పరం శాంతి. ఈరోజు పురుషార్ధమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు బాప్ అంతా చూస్తూనే ఉన్నారు, పిల్లల పిలుపు వింటూ ఉన్నారు. దీనితో పాటు పిల్లల యొక్క సత్యమైనటువంటి మనసు కూడా తెలుసుకుంటున్నారు. అన్నీ అనుభవం అవుతూ ఉన్నాయి కూడా. కానీ పిల్లలకి తమ ప్రోగ్రెస్ గురించి తాము తెలుసుకోవటం లేదు. ఎటువంటి ప్రాసెస్లో పిల్లలు బయటపడుతూ ఉన్నారో కూడా బాపూజీకి తెలుసు. దీనిలో కేవలం పిల్లల యొక్క కళ్యాణమే ఇమిడి ఉంది అని బాపు ఆలోచిస్తూ ఉన్నారు. అందుకని పిల్లలు మీరు పరం లైట్ యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. త్వరలోనే ఈ యొక్క లైట్ పరివర్తన కార్యక్రమాన్ని చేస్తూ ఉంటుంది. లైట్ యొక్క అభ్యాసమును అనుభవం చేసుకోవటానికి ఒకే ఒక సంకల్పం చేస్తూ ఉండండి. నా నలువైపులా ప్రకాశమే ప్రకాశం ఉంది, లైటే లైట్ ఉంది. నేను ఆత్మ లైట్ స్వరూపాన్ని, నేను పరంధామమైన నా ఇంట్లో పరం ప్రకాశము పరం లైట్ స్వరూపంలో ఉన్నాను. నేను నా ఇంట్లో ఉన్నాను. 1000 కోటి సూర్యుళ్ళ తేజోమయమైనటువంటి లైట్ ప్రకాశిస్తూ ఉంది. ఈ యొక్క లైటు సుఖము, శాంతి, శక్తిని ఇస్తూ ఉంది. పవిత్రతను అనగా సర్వ గుణాలతోటి భర్పూరుగా నిండుతూ ఉంది. పిల్లలు తమ సంపన్న స్వరూపంతో పాటు మీరు అటెన్షన్ పెట్టుకొని నడుస్తూ ఉండండి. అటెన్షన్ ఎంతెంత ఉంటుందో అంతంతగా తనువు, మనసు మరియు బుద్ధి బాప్ సమానంగా అవుతూ ఉంటుంది. అనగా మీరు తన సంపన్న స్వరూపమును స్వయంలో ధారణ చేస్తూ ఉంటే క్యాపబుల్గా అయిపోతారు. నెమ్మది నెమ్మదిగా లైట్ అనగా సంపన్న స్వరూపము లైట్గా అయిపోతూ ఉంటారు. పరివర్తన ఇదే చేస్తూ ఉంటుంది. ఈ విధంగా రావటంతో తమ యొక్క ప్రాప్తులు అన్నీ కూడా ప్రారంభమవుతాయి. పిల్లల యొక్క సమయము అనుసారంగా బాపు సంకల్పాలు కూడా ఇస్తూ ఉంటారు. మీరు సంపన్న స్వరూపంగా మీ నలువైపులా కూడా ఉంటూ ఉండండి. తమ యొక్క లైట్ అనగా తమ కార్యక్రమాన్ని కూడా చేస్తూ ఉండండి. మీ యొక్క అటెన్షను కొద్దిగా పెట్టినా చాలు, కార్యక్రమం సంపన్నమవుతుంది. అంటే మీరు కొద్దిగా సంకల్పాల్లో అటెన్షన్ పెడితే చాలు, మీ కార్యక్రమం పరివర్తన కార్యక్రమం సంపన్నమవుతుంది. పిల్లలు నిశ్చయ బుద్ధి విజయంతి అనగా బాపు పైన సంపూర్ణ నిశ్చయం ఉంచుకుంటే పిల్లలు విజయాన్ని పొందగలుగుతారు. ఎవరు వాళ్ళుగా మీరు అవుతూ ఉన్నారో విశ్వ పరివర్తన కార్యక్రమం ప్రారంభమవుతూ ఉంటుంది. అందుకే ఇప్పుడు స్వయం స్వభావ సంస్కారాల్లో కూడా కోమలంగా తయారు చేసుకోకండి. వింటూ కూడా విన్నట్టే, చూస్తూ కూడా చూడనట్టే అటువంటి స్థితిని తయారు చేసుకోండి. అనగా స్వయం అటెన్షన్, బాపు పైన అటెన్షన్, జ్ఞానం పైన అటెన్షను పెడితే మీ కార్యక్రమం సంపన్నమవుతుంది. ఎంతగా మీ యొక్క స్వభావము సాఫ్ట్గా తయారవుతూ ఉంటుందో అంతగా పూర్తిగా సంపన్నమైపోతూ ఉంటారు. సంకల్పం రావటంతో పరిస్థితుల్లో కూడా అడ్జస్ట్ కాగలుగుతూ ఉంటారు. అదర్వైజ్ హల్చల్లోకి వచ్చినా సరే అడ్జస్ట్ అయిపోతారు. కాబట్టి సదా స్వయం మీరు సంపన్నంగా అవ్వటానికి మీకు మోల్డింగ్ పవర్ని తయారు చేసుకోండి. ఏ వస్తువైనా సరే సాఫ్ట్గా ఉంటే చక్కగా మోల్డ్ అయిపోతూ ఉంటూ ఉంటుంది. బంగారం కూడా కరిగించి మెత్తగా అయితే అది ఏ యొక్క రూపాన్ని తయారు చేయాలన్నా ఈజీగా మోల్డ్ అయిపోతూ ఉంటుంది. అలాగే మీ సంస్కారం కూడా సరళంగా, ఈజీగా, స్మూత్గా.